Hi friends, welcome back to our channel. మెంతుల పులుసు మీరు చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీ అయినటువంటి మెంతుల పులుసు అయితే ఈరోజు నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేశారంటే మీకు ఎక్కడ కూడా అర్థం కాదు. నేనైతే నెల్లూరు ఫేమస్ అయినటువంటి పొంగల్లో వేసుకొని తింటున్నాను. చాలా బాగుంటుంది, రుచికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అన్నము ఇంకా సంగటిలోకి తినొచ్చు. మనం ముందుగా ముందు రోజు నైటే మనం మెంతుల్ని మూడు స్పూన్ల వరకు తీసుకొని ఇలా నానబెట్టేసాను. ఇదే స్పూన్తో మూడు స్పూన్లు తీసుకున్నాను మెంతులు అనేవి. నైట్ అంతా నానబెట్టేసాను. ఇంకా మనం తెల్లారి మెంతుల పులుసు అయితే చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ తీసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చింతపండు ఉప్పు వేసామంటే చక్కగా నానిపోతుంది, త్వరగా నానిపోద్ది. ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకుని చిన్న బెల్లం ముక్క తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా బెల్లం ఉండాల్సిందే. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం ఒక మూడు పచ్చిమిర్చి. పండు టమాటాలు తీసుకొని నాలుగు టమాటాల వరకు ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా మనం ముందుగా రెడీ చేసుకోవాలి. మనం వంట చేసుకునే ముందుగా మనం చింతపండు కూడా రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని చేసేసుకుందాము. మనకి ముందుగా నానబెట్టుకున్న మెంతులు ఏదైతుందో అందులో వాటర్ అంతా వంచేసేయండి. అడుగును కొంచెం ఉంటాయి, అవి మనం ఆయిల్ వేసేటప్పటికి అలా పైకి వచ్చేస్తుంది. కాబట్టి వాటర్ అంతా వంచేసి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మెంతులను వేసుకొని చక్కగా వేయించుకోవాలి. దీనికి అక్కడ పోపు గింజలు కూడా అవసరం లేదు. ఇంకా చక్కగా వేగిన తర్వాత మాత్రం పచ్చిమిర్చి వేసుకోవాలి. మెంతులు ఫ్రై అవుతూ ఉంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. మెంతులు అనేవి బాగా నానినాయి కాబట్టి నైట్ అంతా నానున్నాయి. ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకున్నాము సన్నగా కట్ చేసుకొని. ఇంకా కరివేపాకు వేస్తున్నాను. నేను కరివేపాకుని ఇలా తుంచి వేస్తాను, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. తుంచి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చే విధంగా మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతుల పులుసు అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. మనం చూస్తుంటాం కదా, చాలామందికి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి పొట్టలో గ్యాస్ అనేది చేరకుండా చేస్తుంది. ఈ మెంతులు అనేది ఖచ్చితంగా మన రోజువారీ ఫుడ్లో ఖచ్చితంగా ఉండాలండి. మెంతులు తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది మెంతులు అనేది. ఇంకా ఐదారు వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. ఇంకా పైన పొట్టు తీసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టైం లేక పొట్టు తీయకుండా వేసేసాను. పొట్టు తీసి వేసుకోండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా వేగుతుంటే మనకి ఆయిల్లో మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. గుమగుమలాడిపోతుంది అనమాట. కరివేపాకు, మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా మెంతులు మంచి ఫ్లేవర్ ఉందండి. ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఏదైతే ఉందో వేసేసుకోవాలి. మనం వేగుతున్న పోపులో వేసేసుకొని మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. టొమాటో అనేది ఎంత బాగా మనకి మన పోపులో మగ్గుతుందో మనకి కర్రీ అనేది అంత గ్రేవీ వస్తుంది, అంత టేస్ట్ వస్తుంది అనమాట. మనకి టొమాటోలోనే ఉంది మనకి గ్రేవీ రావాలంటే కూడా కర్రీకి అంతా కూడా ఈ విధంగా చక్కగా మనమైతే టొమాటోని కూడా మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసామంటే చాలా బాగా త్వరగా ఫ్రై అయిపోతుంది, ఉడికిపోతుంది, చక్కగా ఫ్రై అవుద్ది అనమాట. మూత పెట్టేసామంటే ఒక ఐదు నిమిషాలు ఆగి మూత తీసామంటే ఈ విధంగా మనకి టమాటా అనేది చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి పులుసు కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఖచ్చితంగా మనమైతే సాల్ట్ సరిపోయినంత వేసుకోవాలి. లేదంటే మనకి ఏ కర్రీ కూడా మనకి టేస్ట్ రాదు, మన అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంక ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నాము మనకి మంచి కలర్ కోసం. ఇంకా మనం పసుపు అయితే వేసుకున్నాము. ఇంకా దీనికి సరిపడినంత కారం కూడా తీసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం కారం కూడా వేసుకోవాలి. ఇది మెంతుల పులుసు కదా, ఎలా తింటారు, చేదుగా ఉంటుందా అని అనుకుంటారేమో, అస్సలుగా చేదు ఉండదండి. మెంతులు మన పంటి కింద పడినా కూడా చేదు అనేది ఉండదు. ఇంకా దీన్ని మనం మెంతుల కూరని ఇంకా వేరేలాగా కూడా చేయొచ్చు. మెంతుల పులుసు అనేది మెంతులు మనం గ్రైండ్ చేసుకొని పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు ఏదైతే ఉందో ఈ విధంగా పోయాలి. చింతపండు పులుసు అనేది మొత్తం పోసేయకూడదు, అడుగున ఉంటుంది, దాన్ని మొత్తం తీసేయాలి. ఆ పిప్పి రాకుండా తీసేసుకోవాలి. చక్కగా మన చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాము. మొత్తం కలిసే విధంగా కలపాలి. మనకి చక్కగా ఇప్పుడు పులుసులో ఉడికిపోతాయి అన్నమాట మన మెంతులు, మనకి ఉల్లిపాయ, టమాటో అన్నీ కూడా చక్కగా ఫ్రై అయినాయి. అయినా కూడా మళ్ళీ మనం పులుసులో ఉడికితే వేరే టేస్ట్ ఉంటుంది. మనం చిన్న బెల్లం ముక్క తీసుకున్నాము. బెల్లం ముక్క ఖచ్చితంగా ఉండాల్సిందేనండి, మెంతుల పులుసు కాబట్టి పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది పులుసు అయితే. మనం ఇంగు వేస్తున్నాము. ఇంగు కూడా కంపల్సరీ అండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంగు అంటే చాలామందికి నచ్చదు, కానీ ఈ పులుసులో ఖచ్చితంగా వేసి చూడండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసాము, చక్కగా ఉడికిపోద్ది. ఇప్పుడు మన పులుసులో ఉడుకుతూ ఉంటుంది. మనం ఈలోపు మనకి పులుసులో వేసుకోవడానికి ఒక పొడి రెడీ చేద్దాము. మనకి గ్రేవీ అనేది పులుసు అనేది చిక్కబడ్డం కోసం ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ ధనియాలు, ఒక రెండు స్పూన్లు వచ్చేసి బియ్యం అనమాట. ఈ బియ్యం వేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చిక్కబడుతుంది, మరింత టేస్ట్ వస్తుంది. మన పెద్దవాళ్ళ కాలం నాటి వంట అండి ఇది. అప్పట్లో మన అమ్మమ్మలు మన నాయనమ్మలు ఇలాగే చేసేవాళ్ళు వంటలు. ఏ కర్రీ అయినా సరే ధనియాలు వేయించేటప్పుడు రెండు స్పూన్లు బియ్యం వేసేవాళ్ళు అనమాట. ఎందుకు వేస్తున్నారంటే చిక్కబడ్డం కోసం అనమాట. కర్రీ అనేది చిక్కబడ్డం కోసం ఖచ్చితంగా బియ్యం అనేది వేసేవాళ్ళు అనమాట. అది మంచి హెల్దీ ఫుడ్డే కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండేది కాదు అప్పట్లో. ఇప్పుడు కూడా మనం అలాగే చేసుకుందాము. ఇది పాతకాలం నాటి వంట అని చెప్పుకోవచ్చు. చక్కగా ఉడికిపోతుంది. మన మెంతుల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఈ మెంతుల పులుసు రెడీ అవుతుంటే ఉడుకుతుంటే అసలు ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత మంచి ఫ్లేవర్ ఉందన్నమాట. మనకి వెల్లుల్లి కూడా వేసాము ఇక్కడ. వెల్లుల్లి చక్కగా వేయించుకొని మళ్ళీ ఇక్కడ పులుసులో ఉడుకుతుంటే అసలు ఆ ఫ్లేవర్కి మనకి పక్కన వాళ్ళు కూడా చాలా మంచిగా ఫీల్ అవుతారు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేస్తున్నాము చిక్కబడ్డం కోసం. మనకి మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుదాము. అప్పుడే మనకి కర్రీ అనేది కూడా చక్కగా ఉడికిపోతుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనం వేసిన పౌడర్ అంతా కూడా కలుస్తుంది, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మెంతుల పులుసుని మీరు అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఎంతమంది మెంతుల పులుసు చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ మెంతుల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఉప్పు సరిపోలేదండి, కొంచెం సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకున్నాము. సాల్ట్ సరిపోకపోతే మనం ఏ కర్రీ కూడా తినలేం కదా. ఇదే విధంగా అయితే రెడీ అయిపోయింది ఇంకా మెంతుల పులుసు. ఎప్పుడెప్పుడు తినేయాలన్నట్టుగా ఉంది నాకైతే, అంత మంచి ఫ్లేవర్లో ఉందండి. అమ్మమ్మల కాలం నాటి హెల్దీ రెసిపీ మెంతుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మెంతులు మన పంటి కింద పడ్డా కూడా చేదు అనేది లేదండి, చాలా బాగుంది. ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాము. మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా హెల్దీ అనేటువంటి మెంతుల పులుసుని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.